కేసు మీద కేసు మేమిస్తాం రివర్స్ డోసు అంటున్నారు వైసీపీ నేతలు. మా మీదే కేసులు రాస్తారా, మేము చేసిన తప్పేంటి, మీ సంగతి కోర్టుల్లో తెలుస్తామంటూ పోలీసులను హెచ్చరిస్తున్నారు వైసీపీ నేతలు. చట్టబద్ధం కాని కేసులను చట్టబద్ధంగానే తేల్చుకుంటామంటున్నారు. మరోవైపు చట్టపరంగానే వెళ్తామంటున్నారు పోలీసులు.
పల్నాడు టూర్ దగ్గర నుంచి నిన్నటి బంగారుపాళ్యం పర్యటన వరకు పలు ఘటనల్లో వైసీపీ నేతలపై కేసుల మీద కేసులు, విచారణల మీద విచారణలు జరుగుతున్నాయి. జగన్ రెంటపాళ్ల పర్యటనలో నమోదైన కేసులో మాజీ మంత్రి అంబటి బ్రదర్స్ తో పాటు లేళ్ల అప్పిరెడ్డి విచారణకు హాజరయ్యారు. పోలీసులు అత్యుత్సాహంతోనే జగన్ సత్తెనపల్లి పర్యటన విజయవంతమైందన్నారు అంబటి రాంబాబు. హైకోర్టు మార్గదర్శకాలను పోలీసులు ధిక్కరించారని ఆరోపించారు. అధికారులపై ప్రైవేట్ కేసులు వేస్తామన్నారు.
అర్నేష్ కుమార్ వర్సెస్ బీహార్ అనే కేసుని మీరు ఫాలో కాకుండా చేసిన అందరి ఎస్ఐల మీద, అందరి ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ల మీద ప్రైవేట్ కేసులు పడేస్తాం, గుర్తుపెట్టుకోండి, వదిలిపెట్టాం. ఇప్పుడు ఒక సంవత్సరం పాటు మీ ఇష్టం చేశారుగా, అందరి మీద కూడా కేసులు పెడతాం. పోలీస్ ఆఫీసర్లైనా కూడా వదిలిపెట్టే ప్రశ్నే లేదని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను.
చట్ట వ్యతిరేకంగా నడుచుకునే వాళ్లపై ఈ కేసులేంటని అంబటి ప్రశ్నిస్తున్నారు.
మేము ఏమి చేసినా చట్టబద్ధంగానే చేసేటటువంటి వ్యవహారం కానీ చట్టానికి వ్యతిరేకంగా చేసేటటువంటి మనుషులం కాదు. మేము ప్రజల నుంచి వచ్చినటువంటి మనుషులం. మా మీద మీరు ఇలాంటి పిచ్చి పిచ్చి కేసులు పెట్టి మమ్మల్ని బెదిరించాలనుకుంటే బెదిరిపోవడానికి మేము సిద్ధంగా లేము. 113 మంది కేసులు పెట్టారయ్యా. 113 మంది కూడా ధైర్యంగా ఉండండి. ప్రతి వాయిదాకి వెళ్దాం, మేము కూడా వస్తాం. పిక్నిక్ వెళ్ళినట్టు వెళ్దాం.
ఇక బంగారుపాళ్యంలో జగన్ పర్యటన ఎపిసోడ్లోనూ ఇప్పటికే 4 కేసులు నమోదయ్యాయి. అనుమతి లేకుండా రోడ్ షో చేపట్టడంతో పాటు నిబంధనలను ఉల్లంఘించడంపై కేసులు నమోదయ్యాయి. మరింత దర్యాప్తులో భాగంగా సీసీ ఫుటేజ్ పరిశీలిస్తున్నారు. అయితే ప్రభుత్వం తీరుపై విమర్శలు చేశారు మాజీ మంత్రి పేర్ని నాని. రైతుల దగ్గరకు జగన్ వెళ్తుంటే అడ్డుకోవడమే కాకుండా అక్రమ కేసులు పెడుతున్నారన్నారు.